Hi friends, ఎలా ఉన్నారు? వీడియోలోకి వెళ్లే ముందు మన వ్యూవర్స్కి, ఛానల్ సబ్స్క్రైబర్స్కి, Telugu geeks ఫ్యామిలీకి నా గ్రాటిట్యూడ్ చెప్పాలి. మా అన్నయ్య తాను చిన్నప్పటి నుంచి ప్రతి సండే చాలా ఇష్టంగా చేసే ఒక పని ఈనాడు సండే మ్యాగజైన్ చదవడం. సో ఈ సండే ఈనాడు మ్యాగజైన్ అనేది ఒక నాస్టాల్జియా మాకు. అండ్ ఎన్నో ఏళ్ల తర్వాత రీసెంట్గా సండే ఈనాడు మ్యాగజైన్లో Telugu geeks గురించి ఒక స్టోరీ పబ్లిష్ అయ్యింది. అండ్ అందులో మా అన్నయ్య గురించి, తన స్ట్రగుల్ గురించి రాశారు. అండ్ ఇదంతా కూడా నాకు పర్సనల్గా చాలా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని ఇచ్చింది. దానికి గాను ముందు మీ అందరికీ thanks చెప్పుకోవాలి. We are very very grateful to you guys. Thank you so much for showing incredible support to Telugu Geeks. మేము ఇంకా మంచి కంటెంట్ చేస్తూ, ముఖ్యంగా మీకు ఉపయోగపడే కంటెంట్ చేస్తూ ముందుకు వెళ్తాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. Thank you so much. And వీడియోలోకి వెళ్ళిపోదాం. SELF DISCIPLINE ఈ మాట విన్నా, ఈ మాట అన్నా చాలామంది దూరం పారిపోతారు. కానీ నిజానికి సెల్ఫ్ డిసిప్లిన్ పీపుల్ని చాలామంది ఇష్టపడతారు. ఎందుకంటే మీరే ఆలోచించండి, డిసిప్లైన్డ్గా ఉండి ఒక ఐదు వందల పేజీల నోవెల్ రాయాలన్నా, డిసిప్లైన్డ్గా ఉండి ఒక మూడు గంటల సినిమా తీయాలన్నా, ఎన్నో నెలలు కష్టపడి ఒలింపిక్ మెడల్ కొట్టాలన్నా, వంద కేజీల నుంచి డెబ్బై కేజీలకి రావాలన్నా మనిషికి సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఒక ముఖ్యమైన ఇంగ్రీడియంట్. ఇది మనందరికీ తెలుసు. కానీ సెల్ఫ్ డిసిప్లిన్ని ఒక ఏలియన్ విషయంలా చూస్తాం. చాలామంది తప్పుగా అర్థం చేసుకున్న ఒక కాన్సెప్ట్ ఈ సెల్ఫ్ డిసిప్లిన్. చాలామంది డిసిప్లిన్గా ఉండటానికి ట్రై చేస్తారు, కానీ ఫెయిల్ అవుతారు. దానికి కారణం వాళ్ళకి కోరిక లేకపోవడం, మోటివేషన్ లేకపోవడం కాదు. కొంతమంది మన జీన్స్ అంతే, మనల్ని అలా పెంచారు అంతే, మనం ఏం చేయలేమని కూడా అనుకుంటారు. అండ్ అది కూడా నిజం కాదు. ఓన్లీ నిజం ఏంటంటే మనం డిసిప్లిన్డ్గా ఉందామని అనుకున్నా మనకున్న కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ మనల్ని డిసిప్లిన్డ్గా ఉండనివ్వవు. సో ఈరోజు వీడియోలో మనం సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్న వ్యక్తులు అవాయిడ్ చేసే నాలుగు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ నాలుగు విషయాలు మీరు కూడా ఫాలో అవుతుంటే, ఈ నాలుగు నిజం అని మీరు అనుకుంటే మాత్రం వాటిని ఈరోజే అవి అబద్ధాలని తెలుసుకోవాలి. వాటిని మీరు ఫాలో అవ్వడం అవాయిడ్ చేయాలి. అది ఎలాగో ఈరోజు వీడియో ద్వారా తెలుసుకుందాం. అండ్ ఈ వీడియోకి నేను చాలా పుస్తకాలు రిఫర్ చేశాను. అందులో ఒక ముఖ్యమైన పుస్తకం the power of a positive attitude by Roger Fritz. మనకున్న యాటిట్యూడ్ మనకు వచ్చే సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ని డిసైడ్ చేస్తుంది అని చాలా వీడియోస్లో మనం మాట్లాడుకున్నాం. సో ఆ యాటిట్యూడ్ ఎలా ఉండాలో మనకి చెప్పే పుస్తకం ఇదే. సో మీకు ఈ పాజిటివ్ యాటిట్యూడ్ ఎలా ఉండాలనేది ఇంకా క్లియర్గా తెలియాలి అంటే తప్పకుండా మీరు కూడా ఈ పుస్తకం ఒకసారి చదవండి. కుకు ఎఫ్ఎం ఉన్నవారైతే ఈ పుస్తకం తెలుగు ఆడియో బుక్ రూపంలో మీకు కుకు ఎఫ్ఎంలో అవైలబుల్గా ఉంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంకా కుకు ఎఫ్ఎం సబ్స్క్రిప్షన్ తీసుకోకపోతే టీజీఎస్ ఫిఫ్టీ అనే కూపన్ కోడ్తో మీరు మొదటి నెల సబ్స్క్రిప్షన్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా పొందొచ్చు. సో కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. ముందుగా they don't rely on will power.
Will power అనేది ఒక ఎమర్జెన్సీ బ్రేక్ లాంటిది. అది ఉండడం మంచిదే, కానీ దాన్నే నమ్ముకుని మనం ముందుకు వెళ్ళకూడదు. అలాగే will power ఉండాలని మొత్తం will power మీద డిపెండ్ అయితే మనం పని చేయలేం. ఒక పని చేయాలంటే ప్రతిసారి విల్ పవర్తో వెళ్ళిపోతా అని అనుకుంటే ఈజీగా అలసిపోతాం అండ్ రిపీటెడ్గా ఏ పని చేయలేం. సో సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్న సక్సెస్ఫుల్ పీపుల్కి ఈ విషయం తెలుసు. అందుకే వాళ్ళు will power కంటే కూడా ఎన్విరాన్మెంటల్ డిజైన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈ ఎన్విరాన్మెంటల్ డిజైన్ ఏంటంటే, ఉదాహరణకి ఒక స్టూడెంట్ చదువుకోవాలి, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఎంత will power ఉన్నా కూడా తన ఇంట్లో చదువుతున్నప్పుడు పేరెంట్స్ ఏదో ఒకటి తీసుకురమ్మని అడగవచ్చు, ఫ్రెండ్స్ ఫోన్ చేసి అక్కడికి ఇక్కడికి వెళ్దాం అని అనవచ్చు, మొబైల్ నోటిఫికేషన్స్ రావచ్చు. అప్పుడు వీళ్ళు వీళ్ళ చుట్టూతో ఉన్న డిస్ట్రాక్షన్స్ వల్ల చదవలేకపోవచ్చు. అప్పుడు వీళ్ళు చేయాల్సింది ఎన్విరాన్మెంటల్ డిజైన్ని మార్చాలి. దగ్గరలో ఉన్న లైబ్రరీకి వెళ్ళడం, చదివే ఒక్క గంట ఎవరితో సంబంధం లేకుండా మొబైల్ని దూరంగా పెట్టి అనుకున్నది అనుకున్నట్టు కంప్లీట్ చేయడం, ఇదే ఎన్విరాన్మెంటల్ డిజైన్. మన చుట్టూతో ఉన్న పరిస్థితిని మార్చుకుంటే మనకి విల్ పవర్తో పని లేదు అనేది ఇక్కడ పాయింట్. ఈ టెంప్టేషన్స్ అండ్ డిస్ట్రాక్షన్స్ని ముందే అవాయిడ్ చేయగలిగితే చాలా బరువు దించుకున్న వాళ్ళం అవుతాం. మనం అనుకుంటాం సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్న వాళ్ళకి భయంకరమైన will power ఉంటుందని, కానీ నిజానికి వాళ్ళందరికీ కూడా మనందరికీ ఉన్నంత will power మాత్రమే ఉంటుంది. అండ్ అందరికీ కూడా ఈ will power అనేది లిమిటెడ్ రిసోర్స్. సో వాళ్ళు దాని మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా తెలివిగా, క్రియేటివ్గా వాళ్ళు చుట్టూతో ఉండే స్థితిని, పరిస్థితిని అనుకూలంగా వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు. సో మీరు సెల్ఫ్ డిసిప్లిన్తో పని చేయాలి అంటే మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడగండి, జీరో will పవర్తో మీ గోల్స్ని ఎలా సాధించాలి అని. మీకు వచ్చే ఆన్సర్స్ బట్టి డే ప్లాన్ చేసుకోండి, టెంప్టేషన్స్, డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉండండి, మీ ఎన్విరాన్మెంట్ని మీ గోల్స్కి తగ్గట్టు డిజైన్ చేసుకోండి. నెక్స్ట్ జరిగే అద్భుతాన్ని మీరు ఆస్వాదించండి. Number two, they don't wait for motivation. జిమ్కి వెళ్ళాలన్నా, ఎగ్జామ్కి ముందే ప్రిపేర్ అవ్వాలన్నా, ప్రాజెక్ట్ టైంకి కంప్లీట్ చేయాలన్నా ఆ కిక్ ఆఫ్ మోటివేషన్ ఉంటే బాగుంటుంది. చాలా కష్టమైన పనులను కూడా ఈజీ చేయడం మోటివేషన్ వల్ల అవుతుంది, నిజమే. కానీ సక్సెస్ఫుల్ పీపుల్ నమ్మేది ఏంటంటే ప్రతి కష్టమైన పని చేయడానికి we don't need motivation అని. మనలో ఎంతమంది మోటివేషన్ లేక పనులు చేయడం లేదు? చాలామంది ఉన్నాం. ఒక మంచి ఇన్స్పిరేషన్ వస్తే పని కుమ్మే వచ్చని వెయిట్ చేస్తాం, కానీ అది రాదు. మనం పనులు చెయ్యం. తర్వాత ఆ జ్ఞాపకాల్ని తలుచుకుని అప్పుడు ఏం పీకలేకపోయామని ఇప్పుడు బాధపడతాం. నిజానికి మోటివేషన్ అనేది ఒక feeling and self discipline successful people feeling కంటే కూడా యాక్షన్ని ఎక్కువగా నమ్ముతారు. ఎందుకంటే ఫీలింగ్స్ అనేవి ఒక ట్రాప్. దాంట్లో మనం పడ్డామంటే ఫీలింగ్స్ మనల్ని బద్దకస్తుల్ని చేస్తుంది. చాలామంది అనుకోవచ్చు ఫీలింగ్ మంచిదే కదా, మన మీద మనకి మంచి ఫీలింగ్ ఉంటే ఎలాంటి కష్టమైన పనైనా మనం ఈజీగా చేస్తాం కదా అని. కానీ సక్సెస్ఫుల్ పీపుల్ ఏం నమ్ముతారంటే కష్టమైన పని చేస్తే మనం ఇంకా బాగా ఫీల్ అవుతాం. ఒక ఫీలింగ్తో పని చేయాలి అని అనుకుంటాం కంటే కూడా ఆ పని చేసి ఫీలింగ్ని తెచ్చుకుంటాం మంచిది అనేది సెల్ఫ్ డిసిప్లిన్ పీపుల్ నమ్ముతారు. సో మీరు యాక్షన్ బయాస్డ్గా ఉండండి.
ఏ పనైనా మనం మోటివేషన్ కోసం ఎదురు చూడకుండా ముందు పని చేయడం మొదలు పెడితే అది చిన్నదైనా కూడా మీకు స్లోగా ఆ పనే మోటివేట్ చేస్తుంది. సక్సెస్ఫుల్ పీపుల్ మనందరికంటే కూడా మోటివేషన్తో ఉండడానికి కారణం గుడ్ లక్ లేకపోతే మంచి జీన్స్ ఉండడం కాదు. వాళ్ళకు ఒక విషయం బాగా తెలుసు, వాళ్ళ మోటివేషన్ని స్టడీగా ఎలా క్రియేట్ చేసుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్ ఉన్నా కూడా వాళ్ళ చుట్టూతా పనిచేసే వాతావరణం లేకపోయినా మనకి మోటివేషన్ లేదని కూర్చోకుండా ముందు మొదలుపెట్టి పని చేద్దామని యాక్షన్ బయాస్డ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతున్నారు. Next, self discipline people, they don't trust their feelings. Self discipline people వాళ్ళ ఫీలింగ్స్ మాట వినరు. ఈ పాయింట్ కొంచెం డిఫరెంట్గా ఉండవచ్చు, అసలు మన ఫీలింగ్స్ని లెక్క చేయకుండా ఎలా ఉంటామని. కానీ ఒకసారి ఇది వినండి. చాలామంది సెల్ఫ్ డిసిప్లిన్ పీపుల్ మనందరికంటే కూడా ఎమోషన్స్తో ఎక్కువ కనెక్టెడ్గా ఉంటారు. వాళ్ళకి ఎమోషన్స్ కావాలి, కానీ ఎమోషన్స్ వాళ్ళని గైడ్ చేసేలా వాళ్ళు ఉండరు. ఒక మాటలో చెప్పాలంటే మనం ఎమోషన్స్ని గుర్తించాలి, కానీ ఎమోషన్స్ మనల్ని డ్రైవ్ చేయకూడదు. ఎలా అయితే ఎమోషన్స్ మనకి ముఖ్యమైన విషయాల్ని చెప్తుందో అలాగే మనకి చాలాసార్లు ఎమోషన్స్ తప్పుడు దారిలో కూడా గైడ్ చేస్తుంది. ఉదాహరణకి మీ boss I need to talk to you అని ఒక లైన్లో మెసేజ్ పెట్టారనుకోండి, మన ఎమోషన్ ఫస్ట్ మనకి చెప్పేది ఏదో అయిపోయింది, ఉద్యోగం ఉందా పోయిందా అనే యాంగ్జైటీలోకి వెళ్ళిపోతాం. కానీ సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్నవాడు దాని గురించి అంత ఎక్కువగా ఆలోచించకుండా అసలు ఏంటి అని వెంటనే వెళ్ళి మాట్లాడతాడు. మీ బాస్ ఏదో మీటింగ్లో ఉండడం వల్ల మెసేజ్ షార్ట్గా పెట్టాడని నిజం తెలుసుకుంటారు. ఈ ఎమోషన్స్ అనేవి మన బ్రెయిన్లో థాట్ ప్యాటర్న్స్ లాంటివి. ఒక విషయం ఏమైనా జరిగితే ఇలా రియాక్ట్ అవ్వని ఆటోమేటిక్గా మనల్ని గైడ్ చేసేస్తుంది. సో ఎప్పుడైనా కూడా అలా మీకు ఎమోషన్ గైడ్ చేస్తుంటే ఒకసారి ఆగండి, అక్కడ ఉన్న నిజం ఏమిటి అనే సెల్ఫ్ క్వశ్చన్ వేసుకోండి, యాక్షన్లోకి దిగండి. ఒక పెద్ద పని చెయ్యాలి అంటే మన బ్రెయిన్ నీ వల్ల కాదు అని అంటుంది, చేయలేకపోతే ఫీల్ అవ్వాలి అని అంటుంది, భయాన్ని గుర్తు చేస్తుంది. కానీ ఆ ఫీలింగ్స్ మాట పక్కన పెట్టి ముందు పని చేస్తే కొంచెం లేట్ అయినా కూడా మీరు పని చేసిన వారు అవుతారు. పని అస్సలు చేయకపోవడం కంటే కూడా కొంచెం లేట్గా చేయడం మంచిదే. సో ఎమోషన్స్ అబ్జర్వ్ చేయండి, అంతే, వాటి మాట వినకండి. చివరిగా, self discipline people they don't worry about outcomes. చాలామంది అనుకునేది ఏంటంటే సెల్ఫ్ డిసిప్లైన్ పీపుల్ గోల్ ఓరియంటెడ్గా ఉంటారు అని, గోల్ కోసమే పని చేస్తారు అని. కానీ నిజం ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్న వాళ్ళు ఎఫర్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతారు గోల్ కంటే కూడా. వాళ్ళ దగ్గర అతిపెద్ద సీక్రెట్ ఉంది, అదేంటంటే కన్సిస్టెన్సీ. కన్సిస్టెంట్గా పనులు చేసుకుంటూ వెళ్తారు అండ్ అలా చేయడం వల్ల గోల్ని రీచ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకు ఒక విషయం తెలుసు, వాళ్ళు వాళ్ళ అవుట్కమ్స్ని వాళ్ళ గోల్స్ని కంట్రోల్ చేయలేరు, కానీ వాళ్ళు కంట్రోల్ చేయగలిగింది వాళ్ళ ఎఫర్ట్స్ని అని. సో వాళ్ళ ఫోకస్ వాళ్ళ కంట్రోల్లో ఉన్న ఎఫర్ట్స్ మీద పెడతారు. సో ఎప్పుడైనా ఒక సినిమా తీయాలి, నేను డైరెక్టర్ అవ్వాలి అని అనుకుంటే గోల్ సినిమా రిలీజ్ అవుద్దా లేదా అనేది మన చేతిలో లేదు, కానీ ఈరోజు కనీసం ఒక్క సీన్ అయినా రాసామా లేదా అనేది మన చేతిలో ఉంటుంది. ఎగ్జామ్స్లో క్లాస్ ఫస్ట్ వస్తామా లేదా అనేది మన చేతిలో లేదు, కానీ ఈరోజు దానికోసం కనీసం ఒక చాప్టర్ అయినా చదివామా లేదా అనేది మన చేతిలో ఉంటుంది.
గోల్ గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల ఉండే పెద్ద మైనస్ ఏంటంటే మనం ఎక్కువ ఓవర్ థింక్ చేస్తాం. అండ్ ఆ ఓవర్ థింకింగ్ మనం చేయగల పనుల నుంచి మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తుంది. సో ఎఫర్ట్స్, ఈరోజు పెట్టాల్సిన మన ఎఫర్ట్స్ గురించి మనం ఆలోచించాలి. ఒక పని మొదలు పెట్టే ముందు దాని గోల్ ఏమిటో మనకి తెలియాలి. మన ఆలోచనలు మన గోల్ గురించి ఉండాలి. కానీ అదే ఆలోచనతో అలాగే ఉండిపోకూడదు. ఈ రోజు ఏం చేయగలం అనేది ఈ రోజు చేయాలి, రేపేం చేయగలమో ప్లాన్ చేయాలి, అది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మాట్లాడుకున్న పాయింట్స్ని ఒకసారి మళ్ళీ రివైజ్ చేసేద్దాం. They don't rely on will power. Self discipline ఉన్న వాళ్ళు ఎప్పుడు will power మీద ఆధారపడరు. వాళ్ళ చుట్టూతో ఉన్న ఎన్విరాన్మెంట్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు. సో will power కంటే కూడా ఎన్విరాన్మెంటల్ డిజైన్ ముఖ్యం. Next, they don't wait for motivation. Motivation కోసం వెయిట్ చేస్తా కూర్చుంటే ఏ పని చేయలేం. సో మోటివేషన్ కంటే కూడా ముఖ్యమైనది యాక్షన్. యాక్షన్ తీసుకుంటే మోటివేషన్ ఫాలో అవుతుంది. They don't trust their feelings. ఫీలింగ్స్ని మనం గైడ్ చేయాలి, ఫీలింగ్స్ మనల్ని గైడ్ చేయకూడదు. సో ఎమోషన్ని అబ్జర్వ్ చేయండి, దాని మాట వింటూ కూర్చోకండి. చివరిగా they don't worry about outcomes. Self discipline ఉన్న వాళ్ళు గోల్ మీద కంటే కూడా ఇప్పుడు పెట్టబోయే పని మీద ఫోకస్ చేస్తారు. So focus on efforts, not on the goals. So ఇది ఫ్రెండ్స్ సెల్ఫ్ డిసిప్లిన్కి సంబంధించి మనం అవాయిడ్ చేయాల్సిన నాలుగు విషయాలు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. జై హింద్.